Praise the lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట 119వ కీర్తన 73వ చరణం. నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరిచెను. దేవుని హస్తము యోగ్యమైన కార్యములు చేయుటకై మనలను బలపరిచే హస్తము. భక్తిహీనులకు దేవుని హస్తము శిక్షార్థమైన హస్తము. దావీదు తన పాపంలో నిండిన జీవితమును తలంచుకుంటూ 32వ కీర్తన 4వ చరణంలో, దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను, నా సారము వేసవి కాలంన ఎండినట్టాయెను అని వ్రాశాడు. కనుక దేవుని హస్తము అవినీతిపరులైన వారిని శిక్షించే హస్తం అని గ్రహించాలి. ఆయన తన చేతులతో మనల్ని నిర్మించి మనకు రూపు కలుగ చేశాడు. ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా ఇశ్రాయేలు వారలారా, మీరు నా చేతిలో ఉన్నారని ఆయన తెలిపాడు. అందుచేత క్రైస్తవ జీవితంలో మన ప్రార్థన దేవుని కరుణాహస్తములతో మనం నడిపించబడుట కొరకైన ఆశతో నింపబడినదిగా ఉండాలి. మన జీవితం దేవునికి మరుగైనది కాదు అన్న సత్యాన్ని గ్రహించి ఆయన చేతులకు నీ జీవితాన్ని అప్పగించి దైవ చిత్తానుసారంగా జీవించు. అప్పుడు ఆయన హస్తాల్లో నీవు క్షేమంగా భద్రపరిచి ఉంటావు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఆయన వాక్కుల చేత ప్రతి ఒక్కరిని బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని సృజించిన మా సృష్టికర్తవైన మా దేవా, మీకు వందనములు. ఎల్లప్పుడూ మీ చిత్తంలో కొనసాగే కృపను భాగ్యమును మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.